హాయ్ అండి, నమస్తే. Welcome to ఇంటి వంట తిందాం. ఐఎమ్ విశాల. ఈరోజు వీడియోలో శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైన చలిమిడి, panakam, వడపప్పుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవందరికీ తెలిసినవే అయినప్పటికీ కూడా ఒక్కొక్కరు ఒక్కో తీరులో చేస్తూ ఉంటారు. మరి అయితే వీటి ప్రాసెస్ కోసం ముందుగా చలిమిడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
చలిమిడి ప్రిపరేషన్ కోసం బియ్యాన్ని ఇలా నాలుగు గంటల పాటు నానబెట్టుకుని నానిన బియ్యాన్ని స్ట్రైనర్లో వేసి వాటర్ అంతా డ్రైన్ చేసుకోవాలి. ఇలా వాటర్ డ్రైన్ అయ్యేలోపు వడపప్పు కోసం పెసరపప్పును నానబెట్టుకుందామండి. అందుకోసం హాఫ్ కప్పు పెసరపప్పును వేసి అందులో పప్పు మునిగేంత వరకు వాటర్ని వేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద స్ట్రైనర్లో వేసి వాటర్ డ్రైన్ చేసుకున్న బియ్యాన్ని క్లాత్ పైన వేసి బియ్యాన్ని కాస్త తడి పొడిగా ఆరబెట్టుకోవాలి. ఇలా బియ్యంలోని కాస్త తడి ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఈ బియ్యాన్ని ట్రాన్స్ఫర్ చేసి మెత్తని పిండిలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న వరిపిండిని జల్లెడలో వేసి జల్లించుకోవాలి. ఇప్పుడు ఇలా జల్లించుకున్న వరిపిండి నుండి ఒక కప్పు పిండిని తీసుకోండి. మిగిలిన పిండిని ఎండలో పెట్టి ఆరబెట్టి స్టోర్ చేసుకుంటే పాడవకుండా ఉంటుందండి. ఇప్పుడు ఒక కప్పు తడి బియ్యం పిండిని ఒక ప్లేట్లోకి వేసి ఒక కప్పు పిండికి పావు కప్పు బెల్లం తురుమును వేసి అలాగే పావు టీ స్పూన్ యాలకుల పొడి, ఒక టీ స్పూన్ వెన్నను వేసుకోండి. వెన్న ప్లేస్లో నెయ్యిని కూడా యూస్ చేసుకోవచ్చండి. అలాగే మీకు అందుబాటులో ఉంటే కనుక పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఈవెన్గా కలుపుతూ చలిమిడిని ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే మనం యూస్ చేసేది తడి బియ్యం పిండి కాబట్టి వాటర్ అస్సలు వేయకూడదండి. ఒకవేళ చలిమిడి గట్టిగా కాకుండా పలచగా అయిపోతే కనుక కొద్దిగా బియ్యం పిండిని యాడ్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఇన్స్టెంట్గా రెగ్యులర్గా యూస్ చేసే వరిపిండితో చలిమిడిని ప్రిపేర్ చేసుకుంటే కనుక కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని సేమ్ ప్రాసెస్తో చలిమిడిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న చలిమిడి ముద్దని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు శ్రీరామనవమి స్పెషల్ రెసిపీస్లో ఒకటైన పానకాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అందుకని ఒక బౌల్లో టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని వేసి అందులో రెండు టేబుల్ స్పూన్ల సన్నగా తరిగిన బెల్లం తురుమును యాడ్ చేసుకోండి. ఇలా బెల్లాన్ని వేసుకున్న తర్వాత బెల్లం కరిగేంత వరకు బాగా కలుపుకోండి. ఇప్పుడు బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత చిటికెడు పచ్చకర్పూరాన్ని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర పచ్చకర్పూరం అందుబాటులో లేనట్లయితే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఒక రోట్లో పది నుండి పన్నెండు మిరియాలు అలాగే రెండు యాలకులు వేసి మెత్తని పౌడర్లా దంచుకోండి. మీ దగ్గర పొడి ఉన్నా వేసుకోవచ్చండి, లేదంటే మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మెత్తని పౌడర్లా దంచిన తర్వాత ఈ పౌడర్ని పానకంలో యాడ్ చేయండి. ఇప్పుడు వీటిని కూడా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా రెడీ అయిన పానకంలో శ్రీరామునికి ఎంతో ఇష్టమైన తులసి ఆకుల్ని వేసుకోండి.
ఇప్పుడు ఇలా రెడీ అయిన పానకాన్ని ఒక గ్లాసులోకి తీసుకోండి. తర్వాత ఇంకో ప్రసాదమైన వడపప్పు కోసం ముందుగానే ఒక గంట పాటు నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పుని స్ట్రైనర్లో వేసి వాటర్ని డ్రైన్ చేసుకోండి. పప్పులోని వాటర్ అంతా డ్రైన్ అయ్యాక ఒక బౌల్లోకి తీసుకుని పైన చిన్న బెల్లం ముక్కను ఉంచి రాముల వారికి ప్రసాదంగా సమర్పించుకోవాలి. చూసారు కదా శ్రీరామనవమికి మూడు రకాల ప్రసాదాలు. మరి మీరు కూడా ఈ ప్రసాదాలను ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.